Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను చెరువు చేపలు లేక లేదా వడి చేపలు అంటారు, అవైతే పులుసు చేస్తున్నాను. కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సినవి ఆనియన్స్, టమోటాలు, మనం బెండకాయలు కూడా వేసుకోవచ్చు, బెండకాయలు, అలాగే కొంచెం తెల్లగడ్డ, కొంచెం అల్లము, టమోటా రసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ముట్టించుకొని దాని మీద దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. దాని బౌల్ పెట్టుకొని దాంట్లో ఇందులోనే మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అందులో అంటే కట్ చేసుకున్న ముక్కలన్నీ, కూరగాయల ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. బెండకాయలు అయితే బెండకాయలు, వంకాయలు అయితే వంకాయలు, మీ ఇష్టం. ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఇందులో మిగిలిన టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా బాగా వేగేలాగా చూసుకోవాలి, బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో తగిన పసుపు, ఉప్పు, కారం అన్ని టేస్ట్కి తగ్గట్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న టమోటా రసం అవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం బాగా ఫ్రై అయ్యేలా చూడాలి. ఆనియన్స్ అండ్ మీరు కూరగాయ ముక్కలు ఏదైనా అయితే బెండకాయ కానీ మునక్కాయలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, పసుపు కారం ఇందులో వేస్తున్నాను తగిన విధంగా. ఇవి బాగా కాస్త మగ్గేటట్టు చూ బాగా వేగేటట్టు చూసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం టమోటా రసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, టమోటా రసం కూడా ఇందులో తగిన విధంగా టేస్ట్కి తగ్గట్టు రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత కావాలంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. ఈ లోపల మనము ఇందులో మనము చెరువు చేపలు వేస్తున్నాం కాబట్టి దీంట్లో చేపల కర్రీకి కావాల్సిన మసాలా వేసుకుంటాం కదా, అది కూడా కాస్త దీనిలో వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మనము దానికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఇట్లా తెల్లేటప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, చెరువు చేపలు ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇందులో మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను, అది వేసేసాను. ఆ తర్వాత చెప్తాను అది ఏంటి ఏంటి అనేది. కాసేపు ఉడికించుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది friends. Thanks for watching. Welcome to my channel. Thank you.